ప్రపంచంలో శక్తివంతమైన దేశాల్లో ఫ్రాన్స్ ఒకటి. ఆ దేశానికి రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు నికోలస్ సర్కోజీ అధ్యక్షుడిగా పనిచేశారు. దేశంలో అనేక విప్లవాత్మక మార్పులకు నాంది పలికారు. రెండు వేల ఏడు ఎన్నికల ప్రచారం కోసం లిబియా నుంచి అక్రమంగా నిధులు సేకరించారని ఆరోపణలు వెల్లువెత్తాయి. సుదీర్ఘ విచారణ అనంతరం అతను అక్రమ నిధులు సేకరించారని న్యాయస్థానంలో రుజువైంది. దీంతో కోర్టు అతనికి ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. ఆధునిక ఫ్రాన్స్ చరిత్రలో జైలు శిక్ష అనుభవించనున్న తొలి మాజీ అధ్యక్షుడిగా సర్కోజీ ఉన్నారు. ఈ కేసులో సర్కోజీకి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ వెంటనే శిక్షను అమలు చేయాలని పారిస్ న్యాయమూర్తి సంచలన తీర్పిచ్చారు. ఈ నేరం ప్రజల రక్షణకు తీవ్ర భంగం కలిగించిందని కోర్టు వ్యాఖ్యానించింది. కోర్టు తీర్పుతో పారిస్లోని లాసాంటే జైలుకు అతన్ని తరలించారు. న్యాయం కోసం చివరి వరకు పోరాడతానని నికోలస్ సర్కోజీ అంటున్నారు.